నమస్కారం, Manasa news కి స్వాగతం. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో మొదటి రోజైన శుక్రవారం రాత్రి స్వామివారి దర్శన అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు టీటీడీ ముద్రించిన 2025వ సంవత్సరం డైరీలు, క్యాలెండర్లను ఆవిష్కరించారు. 12 పేజీలు క్యాలెండర్లు 13.50 లక్షలు, పెద్ద డైరీలు 8.25 లక్షలు, చిన్న డైరీలు 1,50,000, టేబుల్ టాప్ క్యాలెండర్లు 1,25,000, శ్రీవారి పెద్ద క్యాలెండర్లు 3.5 లక్షలు, శ్రీవారి పద్మావతి అమ్మవారి పెద్ద క్యాలెండర్లు 10,000, శ్రీవారు శ్రీ పద్మావతి అమ్మవారి క్యాలెండర్లు 3 లక్షలు, 6 షీట్ క్యాలెండర్లు 50,000, టీటీడీ స్థానిక ఆలయాలు 10,000, తెలుగు పంచాంగం క్యాలెండర్లు 2.50 లక్షలు కాపీలను టీటీడీ ముద్రించింది. రాష్ట్ర దేవాదాయ శాఖ అమాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, టీటీడీ ఈవో శ్రీ జయశ్యామలరావు, అదనపు ఈవో శ్రీ వెంకయ్య చౌదరి, ఇతర ప్రముఖులు, అధికారులు పాల్గొన్నారు. కాగా 2025 టీటీడీ డైరీలు, క్యాలెండర్లు అక్టోబర్ 5వ తేదీ నుండి తిరుమల తిరుపతిలో అందుబాటులో ఉంటాయి. అక్టోబర్ 2వ వారం నుంచి ఇతర ప్రాంతాల్లో భక్తులకు అందుబాటులో ఉంటాయి.
క్రియాలోభే ద్రవ్యలోభే నియమలోభే శ్రద్ధాలోభే కాల విపర్యాసే కర్మ విపర్యాసే సర్వం యథా శాస్త్రానుష్ఠితం భూయాతి భవంతో మహాంతో నిగృహ్ణంతో రాజా ధార్మికో విజయీ భవతు.
తథాస్తు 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 తథాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం
తాన్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. గరుత్మాన్ త్రిరుతే గాయత్రం చక్షుః సోమ ఆత్మా వామదేవ్యం బృహద్రథంతరే పక్షౌ యజ్ఞాయజ్ఞయం పురుషం చందాయుష్యంగాదిష్టియా హవిష్మాన్ దేవో అధ్వరో హవిష్మాగుం ఆవివాసనే హవిష్మాగో అస్తు సూర్యః. అగ్నేర్వోపన్న గృహస్య తదసి ధారయామి సుమ్నాయ సుమ్నినే ప్రేమాధత్తేంద్రాగ్నియోర్భాగధేయీ సమిత్రావరుణయోర్భాగధేయీ
జాగృత.
దేవీ స్వయజ్ఞే జాగృతా శతధారగో హిరణ్మయగో మోఘమాస్తే జరదుత్వహన్నః విష్పండో ను దదాత్ సదైవ. పక్షిరాజాయ విద్మహే స్వర్ణపక్షాయ ధీమహి గరుడ ప్రచోదయాత్.
తన్నో గరుడ ప్రచోదయాత్.
ధ్రువంతే రాజా వరుణ.
నమస్కారాలు. రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉండే హిందువులందరికీ కూడా అభినందనలు. ఈరోజే బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు 9 రోజులు జరుగుతుంది. అనేక వాహనాల్లో స్వామివారు ఇక్కడంతా కూడా ఈ వీధుల్లో కూడా తిరిగే పరిస్థితి, ఊరేగింపు జరిపే పరిస్థితి వస్తుంది. ఒక పవిత్రమైన భావంతో ఇక్కడికి వచ్చే భక్తులే కాకుండా ప్రపంచం కూడా వాచ్ చేసే పరిస్థితిలో ఉన్నారు. కలియుగ దేవుడు మనందరికి కూడా ఈ సమాజాన్ని అన్ని విధాలా ఆదుకునే దైవం. నేను ఇప్పుడే కాకుండా నాకు ఒక అదృష్టం, అనేక సార్లు అందరికంటే ఎక్కువ సార్లు బ్రహ్మోత్సవానికి వచ్చి దేవునికి ప్రభుత్వ తరపున లాంఛనాలు సమర్పించే అవకాశం వచ్చింది. దీనికి నేను గర్వపడుతూ ఈ పవిత్రమైన రోజున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 9 రోజుల్లో ఒక 15 లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ 15 లక్షల మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా టీటీడీ మేనేజ్మెంట్ అయితే అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇక్కడ వసతి కానీ, పరిశుభ్రత కానీ, వచ్చిన వాళ్ళని అన్ని విధాలా జాగ్రత్తగా చూసుకునే విధంగా అన్ని కార్యక్రమాలు సుజావుగా జరుగుతాయి. దేవుని దయవల్ల ఇక్కడ అందరం కూడా మనం ఒక సేవకుల మారిగా పనిచేసి ఈ భక్తిని ప్రతిబింబించే విధంగా ఇక్కడ గోవింద గోవింద నామస్మరణం తప్ప ఇంకోటి ఏమీ ఉండకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అలాంటి పవిత్రమైన కార్యక్రమంలో ఎవరైతే మనం భాగస్వాములవుతామో అది చరిత్రలో మనం మిగిలిపోయే పరిస్థితి వస్తుంది. దేవుడు ఆశీస్సులు మెండుగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పవిత్రతను పాటించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ టీటీడీ మేనేజ్మెంట్ చేసే కార్యక్రమాలకి పూర్తిగా సహకరించవలసిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.